Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి చాలా రోజుల తర్వాత రొటీన్ వీడియో అన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా రోజుల తర్వాత మన ఫ్రెండ్స్ అయితే వచ్చేసినాయి మంకీస్. నాకు చాలా ఇష్టం, ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా వాటికి ఇవ్వడం నాకు చాలా ఇష్టం. కొన్నిసార్లు అవి భయపడతాయి ఫస్ట్ టైం వచ్చేటప్పుడు, కానీ ఇంకా చాలా రోజుల తర్వాత ఇలా కనిపించేసరికి ఇంట్లో ఉన్న అరటి పళ్ళు ఇంకా ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అని ఇచ్చేసాను. ఒక్కటే మొత్తం లాగేసుకొని తింటుంది, అసలు వేటిని కూడా దగ్గరికి రానివ్వట్లేదు అదైతే. ఇంకా అలాగే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంకా ఇవాళ వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లక్కీ గాడు అయితే కొంచెం బిహేవియర్లో కొంచెం కొంచెం సమస్యలు అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మనకు టార్చరే ఉంటుంది అనుకోండి ఈ 4 రోజులు అది తగ్గే వరకు. బేసిక్గా అది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అది అవుతూనే ఉంటుంది ఇంకా అలాగా. బట్ ఇంకా ఏం చేయలేం దానికైతే. కొన్ని మెడిసిన్స్ అయితే అటు ఇటు, ఇక నేనే డాక్టర్ అన్నమాట ఇంట్లో. ఇంకా అలాంటప్పుడు ఏ మెడిసిన్ వేయాలి ఏం చేయాలని చెప్పేసి అవన్నీ నాకు బాగా తెలిసిపోయినాయి. కాకపోతే లక్తలైనా సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మనం అనుకున్న ట్యాబ్లెట్ మెడిసిన్స్ చేంజ్ చేయగానే ఇంకా అలా ఏముండదు, రిజల్ట్ వెంటనే రాదు, బట్ వెయిట్ చేయాలి. ఇది వచ్చేసి ఇంకా ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి కలెక్ట్ చేసిన మీగడ అన్నమాట. మీగడ అంతా కూడా ఇక ఫ్రిడ్జ్లో అలాగే ఉంది. ఎప్పుడు చేస్తామని మా ఆయన ఇంకా రోజు ఒక టార్చర్ అన్నమాట.
ఇంకెన్ని రోజులు చేస్తావు మీగడంతా అట్లే కలెక్ట్ చేసి పెట్టినావు అని చెప్పేసి అంటే, ఇక లాస్ట్‌కు ఇక ఈ రోజైతే టైం వచ్చేసింది. మీగడంతా కూడా మిక్సీకి వేసుకొని ఇదిగో ఇదంతా కూడా వెన్న అయితే ఇలా వచ్చింది. ఎంత ఒక పావు కేజీ ఏమో నెయ్యి వస్తుంది మొత్తానికైతే 1 మంత్ది. ఈ మధ్య నేను మీగడ కూడా ఎక్కువ తీయట్లేదు, ఎందుకంటే పెరుగులోనే అలాగే వదిలేస్తున్నాను. ఇదంతా కూడా మా వారు తీస్తేనే, నేనైతే అసలు మీగడ తీసి నెయ్యి చేసే అంత అసలు ఓపిక అస్సలు ఉండట్లేదు. అంతా ఇంట్లో పని, బయట పని, చాలా అలసిపోతున్నాను. మీరందరూ చూస్తూనే ఉన్నారు కదా ఈ పండగలని, ఇంకా మామూలు కాదు. నాకు అసలు రెస్ట్ అనేదే లేకుండా అయిపోతుంది మొత్తానికి. బట్ ఏం చేస్తాం, ఇంకా చేయక తప్పదు కదా. ఇంకా అందుకని చెప్పేసి నెయ్యి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకా ఆ లోపు అయితే ఇది వచ్చేసి తునికి పళ్ళు అండి. మొన్న బయట అమ్ముతున్నారు. ఇప్పుడు సీజన్ కదా తునికి పళ్ళ సీజన్. మాకు కామారెడ్డిలో దొరకని ఫ్రూట్ అంటూ ఏది ఉండదు. అడవి పండ్లు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. ఇంకా దొరకందంటూ ఏముంటుంది, ఏ సీజన్ని బట్టి ఆ సీజన్లో ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. ఏదైనా కానీ చెప్తున్నాను కదా, ఆర్గానిక్ ఇవన్నీ కూడాను. బట్ చూసేవరకి ఇంకా కొన్ని తిన్నాను, కానీ అదంతా నోరంతా కొంచెం అంటే కాయలుగా తినద్దు, ఎందుకంటే నోరంతా ఒగరొగరు అయిపోతుంది. అది తిన్నాను కాబట్టి నేను తినడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపలేదు. ఇంకా తిందామని తీసే వరకు అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా కుళ్ళిపోయినట్టు అయిపోయినాయి అన్నమాట. అలాంటప్పుడు తింటే కూడా అసలు టేస్ట్ రాదు అది. అందుకే మీకు చూపిస్తున్నాను. మీలో ఎంతమంది తిన్నారు ఈ సీజన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఏమంటారు, అడవి పండ్లు ఏమేమి ఉంటాయి, తునికి పండ్లు అయినా కానీ, జీడి పండ్లు అయినా కానీ, ఇంకా ఏదో ఇంక మర్చిపోయాను కొన్ని పేర్లు, బ్లాక్గా ఉండేటిది అవన్నీ కూడా చాలా మర్చిపోయాను. అవన్నీ కూడా ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అవి చూపించే వరకు ఇదిగో నెయ్యి ప్రిపరేషన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మా వారు అంటున్నారు, నెయ్యి తీస్తావు లోపలే పెట్టేస్తావు, మరి డైనింగ్ టేబుల్ పైన పెడితే తినడానికి ఎప్పుడైనా గుర్తుంటుంది కదా, నువ్వు లోపల దాచిపెడితే నాకేం గుర్తుంటుంది అని చెప్పేసి అంటే, ఇలా ఇప్పటికిప్పుడు తినడానికైతే ఫ్రెష్ నెయ్యి అని చెప్పేసి ఇదిగో గాజు బాక్స్లో స్టోర్ చేసి ఇంకా డైనింగ్ టేబుల్ పైన అయితే పెట్టినాను అన్నమాట. చూసారు కదా, ఒక పావు కేజీ వచ్చింది నెయ్యి నాకు ఆ మీగడకైతే. 1 మంత్ కలెక్ట్ చేసింది కాదు, ఇంకా అది అప్పుడప్పుడు మధ్యలో మిస్ అయినది. సో ఫైనల్గా ఒక పావు కేజీ అయింది. ఈ మాత్రం నెయ్యి మంచి ఎర్రగా రెడ్ కలర్ వచ్చే వరకు కాచుకోవాలి, లేదంటే స్మెల్ వస్తుంది. నేను ఇక్కడ పాలలోని మీగడనే తీసుకున్నాను, పెరుగులోని మీగడ కాదు కాబట్టి కొంచెం స్మెల్ వస్తుంది కొన్ని రోజులు అయితే. అండ్ ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మీకు 2-3 డేస్ వీడియోస్ అన్నీ ఈ వీడియోలో మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. అదంతా కూడా అదొచ్చేసి నిన్నైతే ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను కదా, పూజ రొటీను ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా ఆఫ్టర్నూన్ ఇలా కాసేపు రెస్ట్ తీసుకుందాం అనేప్పుడు లక్కీలో ఇక్కడ చూడండి పైనకు వచ్చి పడుకుంటే అస్సలు నైట్ ఒక్కో రోజు పడుకుంటుంది, ఒక్కో రోజు పడుకోవట్లేదు, చాలా హైపర్ హైపర్గా చేస్తుంది. ఇలాంటప్పుడు అయితే నిజంగా టార్చర్ అనిపిస్తుంది. ఏంటి దేవుడా ఇన్ని సమస్యలు ఎందుకు ఇంత పరీక్ష పెడతాడో అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఎంత కాదన్నా కానీ ఎంత ఓపిక ఉందామనుకున్నా కానీ ఎప్పుడైనా మంచి పిల్లలు చిరాకు తెప్పిస్తేనే కోపం వచ్చేసి పిల్లల్ని కొడుతూ ఉంటాం కదండి. బట్ లక్కీకి లైఫ్ లాంగ్ అలా చేస్తూ ఉండాలి. చేయడం ఒక ఎత్తు అయితే ఇలాంటి సిచ్యువేషన్ బిహేవియర్ ఇష్యూస్ ఒక ప్రాబ్లం అని చెప్పేసి నిజానికి చాలా కోపం వస్తుంది కొన్నిసార్లు దేవుడి పైన అయితే. కానీ ఏం చేస్తాను చెప్పండి. అలాగే కొంచెం అయితే బాగుండి మంచిగా తిని మంచిగా రెస్ట్ తీసుకుంటే ఏం కాదు, కానీ ఎన్నన్ని భరిస్తామండి. ఇంత చిన్న ఏజ్లో ఎన్ని చూడాలో అన్ని సమస్యలు చూసినా ఇంకా ముందు ముందు చాలా సమస్యలు కూడా వస్తాయని తెలుసు. కానీ ఏం చేస్తాం, ఇంకా అన్నీ ఇలా చూసుకుంటూ తిట్టుకుంటూ చేసుకుంటూ అన్నీ ఇంకా అనాల్సిన టైంలో అంటాము. మళ్ళీ మనల్ని మనం మళ్ళీ పికప్ చేసుకుంటూ మనల్ని మనం మంచి కొంచెం ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం తప్పితే ఇంకేం చెయ్యలేము. మన చేతిలో ఏది లేదు కదా. మన వంతు ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళడం తప్పితే ఎవరిపైన నిందలు వేయడానికి లేదు. ఇంకా అలాగా ఇంకా ఈవినింగ్ టైంలో ఇదిగో ఇంటి దగ్గర కూడా వెళ్ళేసి వచ్చాను నేను మధ్యాహ్నము. అక్కడ కూడా వీడియో ఏం షూట్ చేయలేదు, అసలు ఇంట్రెస్టే లేదు. నేను ఇంటి దగ్గరికి కానీ మార్కెట్ కానీ వెళ్ళినప్పుడు ధీరజ్కి ఇక హాఫ్ డే స్కూల్స్ కదండి. ధీరజ్ అయితే ఇంకా లక్కీ తల్లిని టీవీ దగ్గర చైర్లో కూర్చుని పెట్టేసి పోతే ఆ బెడ్ పైన అయితే అస్సలు ఆగట్లేదు. ఇంకా చైర్లో కూర్చుని పెట్టేసి ఇంకా మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు కూడా తీసుకొచ్చిన, ఆకుకూరలు ఇంకా టమాటాలు కూడా ఏది లేదు కూరగాయలు ఈ మధ్య అయితే. ఇంకా అందుకని నేను కూడా యాక్చువల్గా గురువారం రోజు అంగడికి వెళ్దాం అనుకున్నాను, కానీ మా వారు ఇంటి దగ్గర పని ఉంది ఇప్పుడు వస్తా అప్పుడు వస్తా అని చెప్పేసి తను కూడా రాలేదు. ఇంకా అందుకని ఆ రోజు వెళ్ళలేదు. ఇంకా ఫ్రైడే రోజు అయితే మార్కెట్కి వెళ్ళేసి ఇంట్లో కావాల్సిన అన్నీ కూడా సరుకులు ఏం తేలేదు, ఓన్లీ వెజిటేబుల్సే తీసుకొచ్చాను. ఇంకా అవి కూడా కొన్ని కొన్ని అంత ఏం లేవు, ఎందుకంటే గురువారం అంగడి ఉన్న రోజు వెళ్తే మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. బట్ ఇక్కడ గురువారం మార్కెట్కి తీసుకెళ్తారు చాలామంది కూరగాయలు కాబట్టి శుక్రవారం అంత పెద్దగా ఏం వెజిటేబుల్స్ అంత ఫ్రెష్గా అంటే ఫ్రెష్ కొంత తక్కువ వస్తాయి, అంత ఎక్కువ ఏం రావు. ఇంకా అందుకనే ఇంకా తోటకూర ఒకటి తీసుకున్నాను, కొత్తిమీర, అండ్ దాని తర్వాత ఇంకోటి ఆకుకూర పేరు మర్చిపోయాను నేనేదో, అదొకటి కూడా తీసుకున్నాను. పిండి కూర లాంటిదే, పిండి కూర కాదు కానీ ఏదో కూర మర్చిపోయినా, అదొకటి తీసుకున్నా. బట్ టేస్ట్ నిజంగా ఫ్రెష్గా అప్పటికప్పుడు వండుకొని తింటే చాలా బాగుంటాయి. బట్ నేనైతే ఇదిగో ఆకుకూర అయితే తోటకూర కట్ చేస్తూ ఉన్నాను. తోటకూర చేద్దాము వండు అంటే అంతలోపే మా ఆయన ఫోన్ చేసి ఏం వంట చేస్తున్నావు అని అంటే, ఇలా ఆకుకూర కట్ చేస్తున్నా అంటే, ఇప్పుడు ఎప్పుడు వండుతావులే అని చెప్పేసి ఇంకా పైన చికెన్ తీసుకొచ్చిండు అనమాట. చాలా రోజులైంది కదా ఇంట్లో అని చెప్పేసి. సో పై కుక్కలు ఓరియో లూసీలు కూడా వాటికి కూడా కావాలి కదా అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చిన ఒక పూట కోసం అంతే. ఇంకా లోపు అది తోటకూర కూడా కట్ చేసి నేనైతే పక్కన పెట్టేశాను. ఇంకా దాని తర్వాత ఇంకా నేను చికెన్ కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నాను. మా వారు వచ్చేసి లక్కీ తల్లికి అన్నం తినిపిస్తున్నారన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ చేసిన ఎగ్గు కర్రీ ఉంది, ఆఫ్టర్నూన్ లంచ్లోకి చేసిన ఎగ్గు కర్రీ ఉంది, టమాటా ఎగ్గు అది కూడా 2-3 టమాటాలు ఉంటే 2-3 గుడ్లు ఉంటే దాన్ని పగలగొట్టి అలా సింపుల్గా కర్రీ చేశాను నేను. ఇంకా అదే ఇంకా ఆ లోపైతే ఇగో లక్కీ తల్లికి మా వారు తినిపిస్తున్నారు. దాని తర్వాత చికెన్ కూడా రెడీ అయిపోయింది. లక్కీకి చికెన్తో కూడా మా ఆయన అయితే అన్నం పెట్టిండు. ఇంకా నేను కిచెన్లో వాటర్ వస్తున్నాయి కదా అని చెప్పేసి కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి అన్ని గిన్నెలు గిలాసులు ఏమున్నాయో అవన్నీ కూడా క్లీన్ చేసే వరకు ఇంకా లక్కీ తల్లికి తినిపిస్తున్నారు. ఇంకా ఆలోపు రొట్టెలు చేసి ఓపిక లేదు నాకు, ఎన్ని పనులు నిజానికే చెప్తున్నాను కదా, చాలా చాలా అలసిపోతున్నాను, అస్సలు రెస్టే ఉండట్లేదు. మీలో మంది చాలామంది అడుగుతారు మళ్ళీ, అక్క పని మనిషిని పెట్టుకోవచ్చు కదా, ఎందుకు ఇంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు, ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావు, చాలా అలసిపోతున్నావు అని చెప్పేసి అంటారు. నాకేంటంటే మీ అందరికి తెలుసు పని మనిషిని చేసే వర్క్‌లు నాకు కొంచెం నచ్చవు. అందుకని చెప్పేసి లేట్ అయినా, అలసిపోయినా, ఏది చేసినా కానీ నా పనులు నేను చేసుకుంటే నాకు అదొక తృప్తి అన్నమాట. ఇంకేం చేస్తాం అట్లా అని చెప్పేసి ఇలాగా. బట్ కొన్ని రోజులు ఇంకా కొత్త ఇంట్లోకి వెళ్ళినాక ట్రై చేస్తా. కొత్త ఇంట్లోకి వెళ్ళినాక తప్పకుండా ఒక మనిషిని అయితే మేడ్‌ని పెట్టుకుంటాను. బట్ ఇక్కడ వచ్చేసి ఇక తింటూ ఉన్నాము. రొట్టెలు చేసి ఓపిక లేదంటే ధీరజ్ కూడా వెళ్ళి నాకు మా ఆయనకు ఒక రొట్టెలు, వాడికి 2 చపాతీలు తెచ్చుకున్నాడు. ఒక హాఫ్ చపాతీ బెటా అంటే ఒక హాఫ్ చపాతీ నాకు ఇచ్చిండు. లక్కీ తల్లికి మా వారు తినిపిస్తూ ఉన్నారు కూర్చోబెట్టి. నేను చాలా అలసిపోయాను, నా వల్ల కాదంటే ఇంకా లక్కీ తల్లికి మా ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఇద్దరు కూడా తింటూ ఉన్నారన్నమాట. ఇంకా క్రికెట్ మ్యాచ్ ఏదో నిన్న ముంబై వర్సెస్ ఎల్ఎస్జి మ్యాచ్ ఉండే కదా, ఆ మ్యాచ్ చూసుకుంటూ తింటూ ఉన్నాము. మా వారు అసలు మ్యాచెస్ పెద్దగా ఏది చూడరు, తనకు అర్థం కాదు, ఎవరేంటి అనేది కూడా అర్థం కాదు. కానీ నాకు చాలా ఇష్టం, ఎందుకంటే స్పోర్ట్స్ నుంచి వచ్చాం కాబట్టి స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకనే నేను మ్యాచ్ చూసుకుంటూ ధీరజ్ను ఇంకా నేనైతే ఇక్కడ తింటున్నాము. మా వారు వచ్చేసి ఇంకా అక్కడ లక్కీ తల్లిని ఇద్దరు తింటున్నారు అనమాట. కొంచెమే చేశాను, హాఫ్ కేజీ చికెన్ కాబట్టి పెద్దగా గ్రేవీ ఏం చేయలేదు. టేస్ట్ ఎలా ఉందని ధీరజ్ని అడిగితే ధీరజ్ని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసారా ఎలా ఫేస్ పెడుతున్నాడో. ఇంకా అలాగా లక్కీ అయితే నిజంగా చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. ఒక 15 డేస్ బాగుంటే ఒక 15 డేస్ ఇలా టార్చర్ పెడుతూనే ఉంటుంది. ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజు వీడియో అన్నమాట. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ ఇంకా నేనైతే నైట్ కట్ చేసుకున్న ఆకుకూర తోటకూర ఉంది కదా, తోటకూర 2 టమాటా, ఒక ఉల్లిగడ్డ, కొంచెం పచ్చిమిర్చి అండ్ ఇంకా ఎండుమిర్చి వేసి అయితే ఇలా కొంచెం అయితే దగ్గరకని చేశాను. ఇంకా దాని తర్వాత మా వారు ఒకటా రెండా ఎన్ని కోరికలు ఉంటే కొంచెం మామిడికాయ పచ్చడి చేయవా అని చెప్పేసి 2 రోజులు నిన్ననే కట్ చేసుకు పెట్టుకున్నాను మామిడికాయ ముక్కలు యాక్చువల్లీ. ఇంకా తరుక్కొని పెట్టుకున్నాను, బట్ పచ్చడి చేయడానికి అవ్వలేదు నాకు. అందుకని చెప్పేసి ఇదిగో ఈరోజు పచ్చడి కావాలంటే ఇదిగో మామిడికాయ రా మ్యాంగో పచ్చడి అన్నమాట. సింపుల్గా వెల్లుల్లి అండ్ ఇంకా మ్యాంగోస్, ఉప్పు కారం వేసుకొని కచ్చపచ్చగా దంచుకొని తింటే వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్టు. ఇష్టం ఉన్న వాళ్ళు పోపు పెట్టుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు అలాగే యాజ్ యూజువల్గా తినేయచ్చు అనమాట. మా వారికి పోపు ఉన్నా తింటాడు, పోపు లేకపోయినా తింటాడు. ఇలా పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలాగా. ఇది రెండోసారి, మొన్న ఒక రోజు చేశాను అండ్ ఇంకా ఈరోజు ఒకసారి చేశాను అన్నమాట. ఇంకా వంటలు రెడీ అయిపోయినాయి అని చెప్పేసి మా వారు ఫోన్ చేసి అన్నారు, పచ్చడి అన్నీ రెడీ అయిపోయినాయి, ఇంకా లంచ్ టైం అయిపోయింది, లంచ్కి రా అంటే ఆయన కూడా ఆల్రెడీ ఆన్ the way. ఇక్కడ వచ్చేసి పచ్చడి అయితే సూపర్గా కుదిరింది. రెడ్ కలర్ మొన్న తీసుకొచ్చిన కారం, అమ్మ మామూలు కారం లేదు అసలు. టేస్ట్ చాలా బాగుంది, స్పైసీ కూడా బాగుంది. నేను కూడా కొంచెం ఇలా టేస్ట్ చేసేసాను, కానీ కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంది టేస్ట్ అయితే టేస్ట్. ఇంకా ధీరజ్ కూడా నాకు కూడా ఇదే కలిపి మమ్మీ రైస్లో కంటే ధీరజ్ కూడా వేడివేడి అన్నము అండ్ ఇంకా రోటి పచ్చడి కల్పించారనమాట.
చెప్తున్నాను కదా, నేను కూడా ధీరజ్ కల్పిస్తూ 2 ముద్దలు టేస్ట్ చేశాను. బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. సింపుల్గా సీజనల్ కాబట్టి అలాంటివన్నీ ట్రై చేస్తూ ఉండాలి. ఇంకా నేను ఇట్లా పచ్చడి రోడ్ నూడ్స్ కంప్లీట్ అయ్యే వరకే మా వారు కూడా ఇంటికైతే వచ్చేసిర్రు. లక్కీ తల్లికి ఇదిగో అన్నం తినిపిస్తూ ఆయన కూడా తింటూ ఉన్నారనమాట. చిన్న డిస్కషన్ అయితే అయింది డబ్బుల గురించి. ఫోన్లో ట్రాన్సాక్షన్ చూసి ఏంటి ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నావు అని చెప్పేసి చిన్నగా అయితే ఇద్దరికి మధ్య చిన్న వారే జరిగిందన్నమాట. ట్రాన్సాక్షన్ గురించి నెక్స్ట్ వీడియోలో ఇంకోసారి వీలైతే చేస్తాను, తప్పకుండా కామెంట్ చేస్తానన్నమాట. ఆల్మోస్ట్ ఒక 15 to 20,000 transaction జరిగింది. ఎందుకంటే లాస్ట్ మంత్లో మ్యారేజ్ ఉండే కదా మేనకోడలిది, అవన్నీ చూసి చిన్న వారు జరిగింది. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే like, share and subscribe. Thank you very much for watching.